నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో, ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అన్నమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడున్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. karkataka Rasi వాళ్ళకి ఈ డిసెంబర్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయంటే లగ్నంలోనే వీళ్ళకి కుజుడు నీచ, అందులో డిసెంబర్ 7వ తారీఖున వక్రీగతిలో ఉంటారు.
తర్వాత మనకి తృతీయంలో కేతు సంచారము, పంచమంలో రవి అండ్ బుధుడు వక్రిగతిలో సంచారము, షష్టంలో శుక్రుడు డిసెంబర్ 2వ తారీఖు వరకు, దాని తర్వాత సప్తమ స్థానంలోకి శుక్రుడు ట్రాన్సిట్ జరుగుతుంది. అష్టమంలో ఆల్రెడీ శని ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి భాగ్యంలో రాహు సంచారము, లాభంలో గురు యొక్క వక్రిగతి సంచారం జరుగుతుంది కాబట్టి ఈ నెల karkataka Rasi వాళ్ళకి చూసుకుంటే ఫిజికల్గా చాలా డ్రైన్ అయిపోతూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండదు వీళ్ళకి. అంటే ఏదో ప్లానింగ్ చేసుకుంటారు, ఇది చేస్తాను అది చేస్తాను అని అనుకుంటూ ఉంటారు, కానీ బాడీ సపోర్ట్ చేయదన్నమాట. ఎందుకంటే లగ్నంలోనే కుజుడు నీచలో ఉండి వక్రీలో ఉంటారు కాబట్టి మనకి ఏదైతే అది వైటాలిటీ పవర్ రావాలో, మనకి ఒక ఇమ్యూనిటీ పవర్ ఏదైతే ఉంటుందో అది కొద్దిగా వీళ్ళకి ఈ నెల వీక్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా ఇంపల్సివ్గా కోపం వచ్చేయడము, సడన్గా చిన్న చిన్న వాటికి ఆగ్రహం వచ్చేయడము, ఇది కనిపిస్తూ ఉందన్నమాట. స్వతహాగా karkataka Rasi వాళ్ళు కొద్దిపాటిగా ఇమోషనల్గా ఉంటారు కాబట్టి వాళ్ళ మానసికంగా వాళ్ళు ఎప్పుడూ ఎదుటివారి దగ్గర నుంచి ప్రేమను కోరుకుంటూ ఉంటారు, మూడీగా ఉంటారు కొద్దిసార్లు. కాబట్టి ఈ కుజుడు వక్రీగతిలోకి వచ్చేసరికి ఏంటంటే ఇంకా ఇంపల్సివ్గా అయిపోతూ ఉంటారనమాట. నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నాకు మాటకి వాల్యూ ఇవ్వట్లేదు అనే ఒక ధోరణిలో వెళ్తూ ఉంటారనమాట. తృతీయంలో కేతు సంచారం కూడా వీళ్ళకి అంత పాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చేలాగా కనిపించట్లేదు. అంటే వీళ్ళు ఏదైనా ప్లానింగ్ చేద్దాం అనుకున్న, షార్ట్ టర్మ్ గోల్స్ ఏవైనా పెట్టుకున్నా, షార్ట్ డిస్టెన్సెస్ ట్రావెల్స్కి ఎక్కడికైనా ప్లాన్ చేయాలనుకున్నా కూడా ఏదో ఒక చిన్న చిన్నగా డిస్టర్బెన్సెస్ రావడం అనేది కనిపిస్తుంది. వీళ్ళకి ఒత్తి ఫేవరబుల్ గ్రహం ఏముంది అంటే ఈ నెలలో చూసుకుంటే రాహు ఒక్కరు మాత్రం ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు భాగ్యంలో ఉండి. అది కూడా ఫారెన్ ట్రావెల్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో, వర్క్ వైజ్గా ఫారెన్ ట్రావెల్స్కి వెళ్ళడం అంటే కొంతమందికి ఆన్సైట్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు వెళ్ళాలనుకునే వాళ్ళకి కొద్దిపాటిగా రాహు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. గురు ఒక లాభస్థానంలో సంచారం ఏంటంటే వక్రిగతిలో ఉండి ఏదైనా వీళ్ళు ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా కోరికలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఏదో ఒక కారణం చేత కొద్దిపాటిగా డిలే అవ్వడం అనమాట. ఎందుకంటే కర్కాటక లగ్నం వాళ్ళకి 11th house లాభస్థానము, వీళ్ళకి కొద్దిగా బాధక అవుతారు కాబట్టి అక్కడ గురువు రెట్రోలో ఉండడము కొద్దిగా వీళ్ళకి ఆ ఫ్లక్చువేషన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. టైంకి వీళ్ళకి భాగ్యం సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించకపోవడము, ఇదొకటి. అది కాకుండా అష్టమ స్థానంలో వీళ్ళకి శని సంచారం, అంటే అష్టమ శని సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ శని తన తృతీయ దృష్టి దశమ స్థానం పైన పడుతుంది కాబట్టి సడన్గా జాబ్స్ పోవడము, జాబ్స్లో లేకపోతే ఒకవేళ జాబ్స్ పోవాలి అని అంటే ఖచ్చితంగా గోచారమే కాకుండా దశ అంతర్దశల రిజల్ట్ కూడా ఉంటుంది. మనం 100% గోచారం పైన మనము డిపెండ్ అవ్వలేము. సో అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి సడన్గా జాబ్స్ పోయే ఛాన్సెస్, ఒకవేళ జాబ్ పోకున్నా సరే వీళ్ళు ఏ కెరియర్లో ఉన్నా సరే వీళ్ళకి సడన్గా షిఫ్ట్ కావాలి అని అనుకోవడము. ఎందువల్ల షిఫ్ట్ అవ్వాలనుకుంటారంటే రికగ్నిషన్ రాదనమాట. వీళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తున్నా సరే వీళ్ళకి ప్రాపర్ రికగ్నిషన్ రాకపోయేసరికి కూడా వీళ్ళు కొద్దిగా లోగా ఫీల్ అవుతారనమాట. లో మొరాలిటీ వచ్చేస్తుంది కాబట్టి ఆ మారల్స్ కొద్దిగా తగ్గుతాయి. బెటర్ ఆపర్చునిటీస్ బయట ఉన్నాయి కదా అని చెప్పేసి ప్లాన్ బి లేకుండా ప్లాన్ బికి స్టిక్ ఆన్ అవ్వకుండా సడన్గా జాబ్ మానేసేసి వేరే జాబ్కి వెతుక్కునే ప్రయత్నాలు కూడా చేసే పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి ఒక రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటే మంచిది. అందులో బుధుడు కూడా వీళ్ళకి వక్రిగతిలో ఉండడం, అంటే వ్యయాధిపతి బుధుడు వక్రిగతిలో ఉండడం ఏంటంటే సడన్గా లాసెస్ రావడము, ఎక్కడ డబ్బు ఖర్చు పెడుతున్నారో తెలియకుండా సడన్గా డబ్బులు ఖర్చు పెట్టేయడము, ఆ డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత వీళ్ళకి ఒక మళ్ళీ ఆలోచన రావడం, నేను ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాను అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోవడము. ఆల్రెడీ కొద్దిగా ఫైనాన్షియల్గా వీళ్ళు ఈ మంత్ కొద్దిగా ఫేవరబుల్గా లేదు, కెరియర్లో కూడా కొద్దిగా సిచ్యువేషన్స్ అనుకూలంగా లేవు కాబట్టి ఈ నెలలో కొద్దిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆచితూచి అడిగేయండి. మీకు ఒకవేళ క్లారిటీ లేదు అని అనుకుంటే కనుక మీ భాగస్వామితోటి కొద్దిగా కూర్చొని డిస్కషన్ చేసుకున్న తర్వాత స్టెప్స్ ముందుకు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి వస్తారో చాలా ప్రాక్టికల్ అయిపోతారనమాట. మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్కి వచ్చేసరికి చాలా ప్రాక్టికాలిటీ వచ్చేస్తుంది, స్ట్రాటజిక్గా ప్లాన్ చేసుకుంటారు. నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాలనేది ఒక ప్రాపర్ ప్లానింగ్ ప్రకారం వేసుకుంటూ ఉంటారు. మీ భాగస్వామి ఎవరైతే karkataka Rasi వాళ్ళు ఎవరైతే మగవాళ్ళు ఉంటే భార్య సపోర్ట్ చేస్తుంది, ఆడవాళ్ళు ఉంటే భర్త సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. మీకు కాకుండా మీ స్పౌజ్ ఒకవేళ వర్కింగ్ ఎంప్లాయీస్ ఉంటే కనుక వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అలా కాకుండా పిల్లల పట్ల కూడా స్టార్టింగ్లో కొద్దిగా బాగానే ఉంటుంది, కానీ తర్వాత తర్వాత పిల్లల విషయంలో కూడా కొద్దిపాటిగా అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పంచమంలో రవి సంచారం కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఎప్పుడైతే డిసెంబర్ 15వ తారీఖు తర్వాత రవి షష్టంలోకి వెళ్తారో అప్పుడు కొద్దిగా వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడము, దానివల్ల మీరు కొద్దిగా డబ్బులు హాస్పిటల్కి ఖర్చు పెట్టడము, పిల్లల విషయంలో వాళ్ళకి ఏదైనా డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి కొద్దిగా ఇబ్బందులు రావడం, అంటే ఏదైనా తిన్నది సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోవడము, లేకపోతే కడుపు నొప్పి సమస్యలు, ఇలాంటి చిన్నపిల్లలు ఉంటే కనుక వీళ్ళకి ఎక్కువగా రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి గోచార రీత్యా. మీరు వీలైనంత మటుకు కోపంని కంట్రోల్ చేసుకొని ప్రతిదానికి పెద్దగా ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వకుండా వీలైనంత మటుకు మీరు ప్రాపర్గా హ్యాండిల్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. బుధుడు కూడా వక్రిగతిలో ఉండడం ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఎక్కడవుతుందంటే ట్రాన్సాక్షన్స్ ఏవైతే చేస్తుంటారో, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే చేస్తుంటారో, బ్యాంకింగ్ డాక్యుమెంటేషన్స్లో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీకు తృతీయాధిపతి కూడా మనకి బుధుడు అవుతాడు, వ్యయాధిపతి అండ్ తృతీయాధిపతి. అండ్ తృతీయంలో ఆల్రెడీ కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీ కేర్లెస్నెస్ వల్లే కొద్దిగా ప్రాబ్లమ్స్లోకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. కాబట్టి డాక్యుమెంటేషన్ ఫిల్లింగ్ చేసేటప్పుడు 1కి 10 సార్లు క్రాస్ వెరిఫై చేసుకోండి. లేకపోతే అడిషనల్గా మీకు ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితులు కనిపిస్తుంది. అంటే మీ స్వతహాగా మీరు తీసుకునే రాంగ్ స్టెప్స్ వల్లనే మీకు ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్స్ ఏవైనా ఉండి ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక December 15 తర్వాత ప్లాన్ చేసుకోండి. ఎందువల్ల అంటే బుధుడు ఎప్పుడైతే రెట్రోలో ఉంటారో అది ప్రాపర్ డైరెక్షన్లోకి వచ్చేంత వరకు కూడా మీరు ఎలాంటి ప్లానింగ్స్ ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్కి సంబంధించి పెట్టుకోకపోతే బాగుంటుంది. ఎందుకంటే లగ్నంలోనే కుజుడు నీచలో ఉండి రెట్రోలో ఉంటారు కాబట్టి, అక్కడ లాభంలో కూడా గురుడు రెట్రోలో ఉన్నారు కాబట్టి మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ లేవు. ఫేవరబుల్ ఎప్పుడు జరుగుతుంది అంటే ఎప్పుడైతే శుక్రుడు మీకు సప్తమ స్థానంలోకి ట్రాన్సిషన్ అవుతుందో ఆ ఫేవరబుల్ రిజల్ట్ అప్పుడు శుక్రుడు మాత్రమే వస్తుంది. కాబట్టి అదొకటి కొద్దిగా ప్లానింగ్ చేసుకొని ఉండండి. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ అనురాగాలు వెతుక్కుంటే బదులు మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకొని మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకొని ముందుకు వెళ్తే మీకు ఎలాంటి రిలేషన్షిప్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండవు, ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. దానికి ఆ కోణంలో మీరు ఆలోచించుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక మీరు ప్రతి సోమవారము దగ్గరలో ఉన్న శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. ఈ నెలంతా కూడా మీకు కుదిరితే శివ ఆరాధన చేసుకోండి, శివ అష్టోత్తరం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉదయం సాయంకాలము దీపారాధన చేసుకోండి. ఇంట్లో మీకు మూడీగా అనిపించినప్పుడు మీకంటే బెటర్గా ఎవరైనా మిమ్మల్ని మోటివేట్ చేస్తారని అనుకునే వాళ్ళు, మెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొద్దిపాటిగా మీరు టైం స్పెండ్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. గురువు యొక్క ఆశీస్సులు మీతో ఎప్పుడు ఉండడానికి ఒక గురువుని మెంటర్ లాగా అనుకొని మీకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళతోటి ట్రావెల్ చేస్తే కనుక మీ ఈ నెలలో వచ్చే కొద్దిపాటి సమస్యల నుంచి బయటికి రావడానికి కూడా మీకు మంచి స్కోప్ కనిపిస్తూ ఉంది. నమస్తే.